కోసం కొట్లాడిన నాయకుడు మందకృష్ణ మాదిగ. ఆనాడు మేమందరం పేదలకు కడుపు నిండా ఇయ్యవా అని చెప్పి కొట్లాడింది. అప్పుడు వికలాంగుల కోసం కొట్లాడింది కూడా అప్పుడు మందకృష్ణ గారు కొట్లాడితే నేను కూడా ఎమ్మెల్యేగా ఎంబడి ఉన్నా. ఆ 2000 రూపాయల పెన్షన్ 4000 చేస్తా అని చెప్పిండు. చేసిండా? చేసిండా? సకలాంగులకు వికలాంగులకు 4000 పెన్షన్ 6000 రూపాయలు అని చెప్పిండు. ఇచ్చిండా? ఇచ్చిండా? ఇవాళ అంతేకాదు, మన ఇళ్ళల్లో చదువుకునే ఆడపిల్లలకు స్కూటీ కొనిస్తా అని చెప్పిండు. ఇచ్చిండా? కొత్త పెన్షన్లు ఇచ్చిండా? కొత్త సదరన్ సర్టిఫికేట్లు ఇచ్చిండా? కొత్త రేషన్ కార్డు ఇచ్చిండా? ఇవాళ ఏమంటాడు? కేసీఆర్ నాకు లంకె బిందెలు ఇస్తాడు అనుకున్నా, కానీ ఖాళీ కుండలే ఇచ్చిండు, చిప్ప చేతికి ఇచ్చిండని చెప్పి అంటాడు. 50 ఏళ్ళ పైబడి దేశాన్ని పాలించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ, 40 ఏళ్ళు ఈ రాష్ట్రంలో పాలించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. కానీ ఆ పార్టీ ఎన్నికల ముందు గింత దొంగ దెబ్బ కొట్టడం అనేది నిజంగా బాధ అనిపిస్తుంది. ఏదైనా మాట్లాడితే ఎదురుదాడే ఆయనకు. ఇంతకుముందు మందకృష్ణ చెప్పిండు, కాంగ్రెస్ పార్టీ ఏనాడు కూడా ఎస్సీల పేరు చెప్పుకున్న తప్ప, ఎస్టీల పేరు చెప్పుకున్న తప్ప, బీసీల పేరు చెప్పుకున్న తప్ప, మైనార్టీల పేరు చెప్పుకున్న తప్ప వాళ్ళ బతుకుల్లో ఎప్పుడూ వెలుగు నింపలేదు, వెలుగు నింపలేదు. చివరికి రాజ్యాధికారులు కూడా ఇంతకుముందు అన్న చెప్పినట్టుగా 52% బీసీలుంటే ఇద్దరే ఇద్దరు మంత్రులు ఇచ్చి ఇవాళ మోసం చేసినటువంటి వ్యక్తి ఇవాళ రేవంత్ రెడ్డి. అదే కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నాడు, ముగ్గురు మంత్రులు లేరు. కానీ వాళ్ళు 27 మంది ఓబీసీ మంత్రులు, బీసీ మంత్రులు ఉన్నారు, 12 మంది దళిత మంత్రులు ఉన్నారు, 8 మంది గిరిజన మంత్రులు ఉన్నారు. అంటే 60%, 100లో 60% పైబడి నరేంద్ర మోడీ గారు ఈ అణగారిన వర్గాలకు ఇస్తే కాంగ్రెస్ పార్టీ మాత్రం 20% కూడా ఇవ్వలేదు, 20% కూడా ఇవ్వలేదు. అందువల్ల వాళ్ళ గురించి ఎంత చెప్పినా తక్కువనే. కానీ నేను రెండే మాటలు చెప్పిపోతా. రేపు పేదలకు డబుల్ బెడ్రూమ్ రావాలంటే మోడీ గారు అక్కడ ప్రధానమంత్రి అవుతాడు, ఇక్కడ మీ ఆశీర్వాదంతో నేను ఎంపీ అయితే నేరుగా లబ్ధిదారులకు ఇండ్లు ఇచ్చే బాధ్యత మాది. రెండవది, ఇవాళ ఇక్కడ మన పిల్లలకు ఉద్యోగ కల్పన రావాలంటే ఒక IT కారిడారో ఒక ఇండస్ట్రియల్ కారిడారో ఏర్పాటు చేసే జిమ్మదారు నాది. మూడవది, ఇవాళ మన పిల్లలకి స్కిల్ డెవలప్మెంట్ టెస్ట్ సెంటర్లు పెట్టి తర్ఫీదు ఇచ్చే జిమ్మదారు నాది. ఎక్కడైతే పేదవాళ్ళు గుడిసెలు వేసుకున్నారో ఆ గుడిసెల్ని అకారణంగా పీకే ప్రయత్నం చేస్తున్నారో అలాంటి భూములకు పక్కా వాళ్ళకు పట్టాలు ఇప్పే జిమ్మదారు కూడా మాదే. నాలుగోది, ఇవాళ కొత్తగా విస్తరించేటువంటి కాలనీలు ఎక్కడైతే ఉన్నాయో నీళ్ళ సౌకర్యం లేదు, రోడ్ల సౌకర్యం లేదు, కరెంటు లైట్లు లేవు, ఇవాళ మోరీల సౌకర్యం లేదు. అలాంటి వాటికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డప్ చేసే బాధ్యత నాదే. అన్నిటికంటే ముందుగా ప్రజల కాళ్లకు ములుగుతే పన్నుతో పీకే సర్వీస్ చేస్తా. నేను చిన్నప్పుడు ఎస్సీ హాస్టల్లో చదువుకున్న బిడ్డ నేను చిన్నప్పుడు సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో చదువుకున్న బిడ్డ నేను. ఆనాడు హాస్టళ్లలో కటోరతో అన్నం కొలిసి పెట్టేది, ఆ అన్నంలో రాళ్ళు వచ్చేది, ఆ అన్నంలో తెల్ల పురుగులు వచ్చేది, ఆ అన్నం ముక్కవాసన వచ్చేది, అది బుక్క నోట్లో పెడితే వామిటింగ్ అయ్యేది. 10 రోజులు కడితే డాక్టర్ దగ్గర పోయేది, ఏమయ్యా మీకు గిట్లా గిట్లా రక్తం లేదు నీకు, ఈ పెదవులన్నీ పగిలిపోయినంటే, అయ్యా మేము హాస్టల్లో ఉంటామంటే, మరి ఒక గుడ్డు తినమంటే గుడ్డు పెట్టే అమ్మ మా దగ్గర లేదని చెప్పిన మేము. ఆ హాస్టల్లో చదువుకున్న బిడ్డను కాబట్టి నేను ఆర్థిక మంత్రి అయిన తర్వాత హాస్టళ్లలో, గవర్నమెంట్ స్కూళ్ళల్లో బీపీటీ సన్న బియ్యం తినే అంత పెట్టింది అప్పుడు నేనే జీవో ఇచ్చింది, ఆనాడు చేసింది నేను. ఇవాళ మొన్న కరోనా అప్పుడు ఎట్లా చేసినా తెలుసు. అందుకని నేను ఒక్కటే మాట చెప్తున్నా, రేపు ఈ జాతి అనుభవిస్తున్న బాధల విముక్తి కోసం, పరిష్కారం కోసం మోడీ గారు ఏదైతే తపన పడుతుండో ఆ తపనలో మీ బిడ్డగా నేను కూడా మందకృష్ణ మాదిగన్నకు అండగా ఉండి మీ సమస్యల పరిష్కారంలో నేను కూడా ఒక బిడ్డగా, మీ బిడ్డగా ఉంటా అని చెప్పి మీకు మాట ఇస్తూ నిండు మనసుతో ఇవాళ మల్కాజిగిరి పార్లమెంట్లో నన్ను ఆశీర్వదించండి, నన్ను ఆశీర్వదించండి. తప్పకుండా మీకు మచ్చ తేకుండా, మీకు మచ్చ తేకుండా ఇగో మా ఎంపీ మా తమ్ముడు, మా ఎంపీ మా అన్న అనే పద్ధతిలో పూట ఇవాళ గర్వపడే పద్ధతిలో మా పని ఉంటుంది తప్ప రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసమో పదవి కాదు, బ్రోకరిజం కోసం పదవి కాదు, డబ్బు సంపాదించడం కోసం కాదు పదవి కాదు. పదవి కావాల్సింది పేద ప్రజల జీవితాల్లో వెలుగు నింపడానికి పదవులు కావాలి తప్ప డబ్బులు సంపాదించుకొని ద్రోహం చేయడానికి కాదు. కాబట్టి అలాంటి పాత్ర ఇవాళ ప్రజలకు సేవ చేసే పాత్ర పోషిస్తా అని చెప్పి మీకు మాట ఇస్తూ సెలవు తీసుకున్న. భారత్ మాతాకి జై, జై తెలంగాణ, జై మాదిగా.
ఈటల రాజేందర్ అన్న గారి కమలం గుర్తుకే, ఈటల రాజేందర్ అన్న గారి కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. అమ్మా గట్టిగా చెప్పండి తల్లి. కమలం పువ్వు గుర్తుకే, రాజేందర్ అన్న కమలం పువ్వు గుర్తుకే. ఒక లేచి చెప్పండి తల్లి, లేచి చెప్పండి. ఈటల రాజేందర్ గారి కమలం పువ్వు గుర్తుకే. బాగా చేతులు బాగా పైకి లేపండి. రాజేందర్ అన్న కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. రాజన్న ఎవరు? మా బిడ్డ. రాజన్న ఎవరు? మా అన్న. రాజన్న ఎవరు? రాజన్న ఎవరు? రాజేందర్ అన్న ఎవరు? Thank you.
ఈ సమావేశానికి విచ్చేసినటువంటి మల్కాజ్గిరి లోక్సభ పరిధిలో ఉన్నటువంటి 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో మాదిగ మరియు ఉపకులాలు, అదేవిధంగా ఈ సమావేశంలో మాతో పాటు పాల్గొంటున్న బీసీలందరూ కూడా పేరు పేరున సామాజిక ఉద్యమం.